Hi brother, Rajasaab teaser release అయిపోయింది, ఎలా అనిపించింది మీకు?
hi hi. ఆ, బాగుందండి, చాలా గ్లామర్గా ఉంది టీజర్. ప్రభాస్ గారి లాగే చాలా గ్లామర్గా ఉంది.
అంటే విఎఫ్ఎక్స్ అనేది ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తున్నారు.
అంటే ఇది కాన్సెప్ట్ బట్టి ఇప్పుడు ఐదు వందల కోట్లు పెట్టి ఓన్లీ విఎఫ్ఎక్స్ పెట్టేస్తే డైరెక్టర్ తెలుస్తుంది కదా. సో ఏమో మనం తెలియకుండా మాట్లాడకూడదు కదా. మనకి ట్రైలర్లో చూపించింది ఓన్లీ ఒక హౌసే కాదు, సో మొత్తం అన్ని రకాలు చూపించారు. అంటే ఒక లవర్ బాయ్గా, లేకపోతే ఒక ముగ్గురు హీరోయిన్లు, సో కామెడీ పరంగా కానీ అన్ని జోనర్లు కథ రివీల్ అవ్వకుండా ఒక మంచి టీజర్ కట్ అయితే మాత్రం బాగా చేశారు.
కామెడీ పరంగా
ఆ, బాగుంది. అంటే డిఫరెంట్, అంటే మనకి ప్రభాస్ గారిని చాలా ఒక మాస్ హీరోలా చూసాం అనమాట. ప్రభాస్ గారు అంటే ఆ, బాగా ఇష్టమైన వ్యక్తి, భారీ కటౌట్, ఆయన మామూలుగా ఇలా నుంచుని కన్ను అలా ఎర్ర క- కన్నెర్ర చేసి చూస్తేనే అలా వెళ్ళిపోతారనమాట వెనక్కి.
భారీ కట్అవుట్, భారీ డైలాగ్స్, కలెక్షన్స్ వచ్చేస్తాయి.
ఆ, సో ఆ అలాంటి విజువల్ హీరో అనమాట ఆయన. అంటే గుద్దితే ఒక వంద మంది ఎగిరిపోతారనమాట. మామూలుగా ప్రభాస్ గారిని ఒక ఇద్దరు ముగ్గురు కూర్చ- కొడితే ఆందది, ఆడియన్స్ చూసుకోలేరు. ఇప్పుడు బాలయ్య బాబు గారు తొడగొడితే ట్రైన్ రివర్స్ అయిపోద్ది, అది మనం అది బాలయ్య బాబు గారికే సూట్ అయింది. అలాగే ప్రభాస్ గారు అంటే ఇలా ఒక- ఒకరిని గుద్దితే వెనకాల తొంభై తొమ్మిది మంది ఎగరాలన్నమాట, అలాంటి కోరుకుంటారు. సో అలాంటి ప్రభాస్ గారిని ఇలా కామెడీ జోనర్లో ఒక హర్రర్ కాన్సెప్ట్ పెట్టుకుని మారుతి గారు అంతకుముందు చాలా సినిమాలు చేశారు. సో అలాంటి మారుతి గారు ఇంత పెద్ద స్టార్ని పెట్టి కామెడీ డైరెక్టర్ కదా అని ఒక ముద్ర పడిపోయిన డైరెక్టర్ని నమ్మింది ఎవరు అంటే ప్రొడ్యూసర్ కాదు, ప్రభాస్ గారే.
ప్రభాస్ గారు
ప్రభాస్ గారు నాకు తెలిసి ఇప్పుడు వచ్చే కన్నప్పకి కానీ ఇప్పుడు వచ్చే రాజా రాజాసాబ్ కానీ నిజంగా చెప్పాలంటే ప్రొడ్యూసర్కి ఈయన దేవుడు. ఎందుకంటే ఆయన మామూలుగా యాడ్ చేస్తేనే కొన్ని వందల కోట్లు వచ్చేస్తాయి, అలా ఒక పది పది యాడ్లు చేస్తే కనుక. సో అలాంటిది కథను నమ్మాడు. రాత్రి రెండు గంటలకి మూడు గంటలకు ఫోన్ చేసి డార్లింగ్ ఇలా చెప్తే బాగుంటుంది అలా చెప్తే బాగుంటుందని డైరెక్టర్ నమ్మకం లేదు సినిమా మీద, నేను చేయగలనా లేదా నేను డ్రాప్ అయిపోతానని అనుకున్నాడు. కానీ ఈయన ఇంట్రెస్ట్ అలాంటిది ఉంది. సో నేను చేస్తానని ఆ, నేను బ్యానర్ల మీద రంగులు వేసుకుని ఆ, పేర్లు రాసుకుని చిరంజీవి గారి సినిమాలకి కట్టిన నేను ఈ రోజున విఎఫ్ఎక్స్లో హాలీవుడ్ బాలీవుడ్ రేంజ్కి నేను వెళ్ళానంటే సో అది నా కష్టం కదా. సో ఆల్రెడీ నేను ఫ్లాప్లో ఉన్నా కూడా ప్రభాస్ నన్ను నమ్మాడు కాబట్టి ఆ ట్రైలర్ కట్ కానీ సినిమా కానీ విజువల్గా మనం ఆ థియేటర్లో చూస్తే ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. సౌండ్ దేవిశ్రీ ప్రసాద్ ఇరక్కు దేవి మన తమన్ తమన్ అయితే అసలు ఆ- ఆ- అంటే ఆయన మొన్న ఆయన తమన్ గారు ఏమన్నారంటే అన్ని సినిమాల మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అందులో నాకు బాలయ్య బాబు గారికి ఏదైనా వచ్చిందంటే హై ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, దేవుడి దయవల్ల నాకు రాజాసాబ్కి అలా- అలాంటిది లేదు.
తమన్ గారు కాంబినేషన్
అందుకంటే హై ఎక్స్పెక్టేషన్ పెట్టి థియేటర్కి వెళ్తాడు, విరక్కొట్టేస్తాడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇరక్కొట్టేస్తాడని వెళ్తారు. దీనికి అలా లేదు, అలా లేకుండా థియేటర్కి వెళ్తే ఇంకా ఎక్స్పీరియన్స్ అవుతుంది వాళ్ళకి, కొత్త కొత్త ప్రపంచాన్ని చూస్తారనమాట బ్యాక్గ్రౌండ్ స్కోరు. అందులో ప్రభాస్ గారి ఎంట్రీలకి, ఈయన కామెడీ టైమింగ్కి, తాత వైర్ కట్ చేశాడు, ఇవన్నీ కొన్ని కొన్ని కొత్త ట్వింకిల్ షాట్లు అంటారు, బాగున్నాయి. అంటే ఆయన కూడా అన్ని సినిమాలు ఈ మధ్యన చూసాం కదా, ఆ డ్రెస్సులు, ఈ గోను సంచులు, ఈ పెద్ద పెద్ద ప్యాట్లు పెట్టుకుని ఈ ప్రభాస్ గారిని ఒక లవర్ బాయ్ లాగా, నాకు తెలిసి మళ్ళీ ఒక మిర్చి సినిమాలో ఎంత బాగున్నారో అంతకన్నా క్యూట్గా ఉన్నారు.
కండలన్నీ కనిపించేటట్టు.
ఆ సినిమా వచ్చి చాలా సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడు మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు.
గ్లిమ్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా రాజాసాబ్ మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఇప్పుడు పెరిగిందండి.
అవును.
యాక్చువల్గా రాజాసాబ్ మీద లేదు, అస్సలు లేదు. ఏది ఇంకే వచ్చే సినిమాల మీద ఉంది, కానీ రాజాసాబు ఒక కుర్చీ ఆయన కూర్చున్నాడు ఏంట్రా అని అనుకున్నారు. కానీ ఇప్పటి నుంచి బజ్ పెరిగింది. ఏ సినిమాకి నాకు తెలిసి ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మాత్రం గట్టిగా వస్తారు. ఎందుకంటే మామూలుగా ప్రభాస్ గారు అంటే లేడీ ఫాలోయింగ్, రేపో మాపో ముసలోళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు, ఇక్కడ అంటే రేపు మామ కూడా అంటది ప్రభాస్ గారే నా మనవడేంటి నా లవరాడు అనే టైప్ అనమాట.
అందరూ ఇష్టపడేవారు.
అంత ప్రభాస్ గారి పిచ్చోళ్ళు ఉన్నారు, పైకి చెప్పుకోరు, ఎందుకంటే పక్కన వాళ్ళ తాతలు ఉంటారు కాబట్టి. సో ప్రభాస్ గారికి కాలేజీ అమ్మాయిలు కానీ యూత్ కానీ బాగా ఇష్టపడతారనమాట.
వయసుతో సంబంధం ఉండదు.
అందులో శ్రీకాకుళం అటు సైడు విజయనగరం బాగా పిచ్చి ఫ్యాన్స్ ఉన్నారు ప్రభాస్ గారు అంటే. అంటే దేవుడి పక్కన ఫోటో పెడితే కనుక తిడతారని చెప్పి ప్రభాస్ గారి ఫోటో కొంచెం ఒప్పుకోరు, కానీ అంత పూజించేస్తారు. ఈ సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఐదు వందల కోట్లు పెట్టి తీస్తున్నప్పుడు విజువల్గా ఎంత ఎంత వర్క్ చేయాలి. ఇదే మామూలుగా ఫైట్ల సినిమానో లేకపోతే ఇంకా వేరే వేరే సినిమా అంటే ఓకే వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారు ఎన్ని సినిమాలు చూసున్నాం కదా, సో ఆ కైండ్ ఆఫ్ కోరుకుంటాం. అలాంటిది ఇప్పుడు ఈ జానర్ ఎలా ఎక్కుద్దని మనం అందరికీ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంటుంది కదా. నాకు తెలిసి కామెడీ కాదు కానీ నాకు తెలిసి భయం వేస్తే ప్రభాస్ గారి ఫోటో గుండెల మీద పెట్టుకుని పడుకుంటారనమాట, అంత భయంకరంగా ఉంటుంది. అంటే ఎప్పుడో వచ్చిన సినిమా వచ్చి ఒకటి వచ్చింది కదా, మన ఒక హీరోది ఈ రోజుల్లోనో సంథింగ్ ఏదో హర్రర్ మూవీ ఒకటి వచ్చింది కదా అప్పట్లో, ఆ సినిమా గుర్తొచ్చింది నాకు.
ఈ సినిమా చూసినప్పుడు మాకు రాజుగారి గది ఆ
రాజుగారి గది కాదు, మారుతి గారి డైరెక్షన్లో ఒక హర్రర్ మూవీ వచ్చిందనమాట. మన మహేష్ బాబు గారు వాళ్ళ బామ్మర్ది గారు ప్రేమ కథా చిత్రం. ఆ ప్రేమ కథా చిత్రం అక్క వచ్చావా అక్క అని.
అక్క వచ్చావా అక్క?
సో ఆ జోనర్ అయితే అప్పట్లో సినిమా అప్పుడే బాగా తీసాడు చెప్పాలంటే. అప్పుడు బడ్జెట్లు తక్కువ, హీరోలు అంతా అంత లేదు, ఆయనకి అంత మార్కెట్ లేదు, కానీ సంపాదించుకున్నాడు. కానీ ఈ సినిమాతో అయితే మాత్రం కొట్టేస్తాడు, గట్టి కొడతాడు. అంటే ఇది సూపర్ హిట్ బంపర్ హిట్ అనేది పక్కన పెడితే రకరకాల సినిమాలు చేస్తున్నాడు. ఈ జోనర్ ఇప్పుడు వచ్చి చేయలే, ఎప్పుడో డార్లింగ్ ఏ చిన్న చిన్న కామెడీలు చేశారు, కానీ ఈ ఇది ఫుల్ కామెడీ.
బుజ్జి బుజ్జిగాడు.
ఇంకా అదే ఆరు అడుగులు మనిషి కామెడీ చేస్తున్నాడంటే ఏమో కామెడీ ఆ సెట్ అవ్వలేదు. కానీ కామెడీలో కూడా వైలెన్స్ ఉంటుంది. మీరు చూసారా టీజర్ కట్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది.
అవును, రెండు చూపించారు. ఒక పక్క భయపడుతుంది
తక్కువలో తక్కువ మనకి కోలాటం కొట్టినప్పుడు ఎంతమంది జనం ఉంటారో అంతమంది గుద్దితే అలా అలా వెళ్ళిపోతారు విజువల్.
లేచి.
ఇలాంటి షాట్లు కూడా ఉన్నారు, అంత తీసి పాడేలేదు ప్రభాస్ గారిని. సో ప్రభాస్ గారి గురించి గుండెలు బాదుకుని చెప్పేవాళ్ళు ఉంటారు.
లేదంటే రక్త కోసేసుకుని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ నేనేం చెప్తున్నానంటే ప్రభాస్ గారిని ప్రేమించు, ప్రభాస్ గారిని గుండెల్లో పెట్టుకో, కానీ నీ కోసం నీ ఫ్యామిలీ కోసం ఆలోచించని చెప్తా. ఎందుకంటే ప్రభాస్ గారు మనకి ఎంతనా చేస్తారు, కానీ ఇన్ని కోట్ల మందికి చేయాలంటే కష్టం కదా. సో ఆయన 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 డ్యూటీ ఆయన చేస్తున్నాడు. మనం సినిమాకి వెళ్ళి డబ్బులు పెట్టుకున్నాడు, మనం ఎంత ఆదరించాలి అంతవరకే. కానీ అదే కలలు కనుక్కుంటూ ప్రభా ప్రభాస్ గారి గురించి మనం లైఫ్ మనం లైఫ్ కొలాప్స్ చేసుకోకూడదు, పాదయాత్రలు చేసి వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు.
మన లైఫ్ని కూడా మనం చూసుకోవాలి.
కొన్ని కొన్ని ఉంటాయి. మనం పాదయాత్ర చేసి నేను ప్రభాస్ గారి దగ్గరికి వెళ్తా, వెళ్తే ఆయన వస్తాడు చచ్చినట్టు. ఎందుకు రావాలి, వచ్చాడు రా నా కోసం అభిమానం వచ్చి. కానీ అది డిస్టర్బెన్స్ అంటే ఈ కాళ్ళు నొప్పులు ఏదైనా జరిగితే వాళ్ళకి టెన్షన్స్ ఉంటాయి. ఒక ఆడియో ఫంక్షన్ పెట్టాలంటే
ఇప్పుడు ఎంతో మంది ఈ తొక్కిసలాట్లో చనిపోయి కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ మధ్యకాలంలో ఎంతమంది అండి, ఇప్పుడు ప్రభాస్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇప్పుడు ఏ స్టార్ సినిమా హాల్కి ఆ క్రాస్ రోడ్ థియేటర్ దగ్గరికి వస్తే ఎప్పుడు ఏం జరుగుద్దని భయం వేస్తుంది. కానీ దయచేసి ఒకటే చెప్తున్నాను, రేపొద్దున ట్రైలర్ కానీ లేదంటే ఏదైనా ఈవెంట్లు పెట్టినప్పుడు ఇది కట్ చేసి పెట్టండి, ఏదైనా జరగచ్చు. అందులో ప్రభాస్ గారు ఈ రేంజ్లో వస్తున్నాడంటే నాకు తెలిసి బలి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆకలి మీద ఉన్నారు, అందులోని ఇప్పుడు శివుడు క్యారెక్టర్లో ఒకటి వస్తుంది కదా, కన్నపోటు వస్తుంది, అన్నీ అలా పెట్టుకున్నాడు.
కన్నప్ప
ఎక్కడికక్కడ కేటగిరీస్ పెట్టుకున్నారు, అన్నీ పెట్టేసుకున్నారు.
డివోషనల్ పరంగా ఒక సైడు, కామెడీ, రొమాన్స్.
డివోషనల్, ఇటు రాముడు, ఇక్కడ శివుడు, ఇంకా ఆయన విష్ణుమూర్తి అన్నీ చేసేస్తారు ఇంకైనా. సో ఇంకా రానున్న రోజుల్లో పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలు ఉన్నాయి కదా. ఇప్పుడు రాజమౌళి గారు మహేష్ బాబు గారితో సినిమా చేస్తున్నారు. అదే అది అయిపోయాక నాకు తెలిసి పెద్ద యుద్ధం ఉంటుంది అనుకుంటున్నాను నేను.
రీసెంట్ రాజమౌళి గారితో మరోసారి
రాజమౌళి గారితో మళ్ళీ ఇంకొక సినిమా ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే రాజమౌళి గారికి ఎంత చేసినా ఆయనకి తృప్తి ఉండదు. ఎంత కష్టపడినా, ఎన్ని కోట్లు పెట్టి సినిమా తీసినా, ఎంత పెద్ద హీరోని పెట్టి తీసినా ఆయనకి కడుపు నిండదు. ఒక్క ప్రభాస్ గారిని పెట్టి కొడితేనే ఆయన రిలాక్స్ అయిపోతాడు, ఇంకా చాలు, ఇంకా నాకు సినిమా ఇండస్ట్రీ నుంచి చాలు, ఇంకా నేను రిటైర్మెంట్ అయిపోతాను అనుకుంటాడు. చూడండి మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ప్రభాస్ గారితో లాస్ట్ సినిమా. లేదంటే ఈ మధ్యలో రెండు సినిమాలు తీసి లాస్ట్ ఎండింగ్లో సినిమా కట్ చేస్తారనమాట, వాళ్ళ అబ్బాయి గారిని పెట్టి డైరెక్షన్ చేయిస్తారు నాకు తెలిసి. కానీ ఏదైనా ఆయనలో ఉన్న ఏంటో తెలియని మ్యాజిక్ ఉంటుంది, ఏదో ఉంది ఏంటి అన్నీ కూడా హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది.
కసి
భీమవరం నుంచి వచ్చిన సినిమా, భీమవరం నుంచి ఒక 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 వ్యక్తి వచ్చి వర్షం సినిమా, అంతకుముందు కొన్ని కొన్ని సినిమాలు తీసిన వ్యక్తి సినిమా ఇండస్ట్రీని ఏళ్తున్నాడు అంటే అది మామూలు విషయం కాదు.
మామూలు విషయం
ఆయన ఏదో చిన్న వీడియో క్లిప్పింగ్ చూసి ఆ పాస్పోర్ట్ తీస్తున్నారు అలా జేబులోంచి, ఆయనకి పాస్పోర్ట్ అవసరం లేదు, ఎక్కించేసుకుంటారు ఫ్లైట్లో, ఎందుకంటే ఆ రేంజ్ సంపాదించుకున్నాడు అనమాట.
గుర్తుపట్టే
సో ట్రైలర్ చూద్దాం, ఇంకా టైం ఉంది కదా. చాలా డౌట్గా ఉన్నారు అందరూ. సినిమా మూవీ టీం కూడా నేను ఇందాక మాట్లాడుతున్నప్పుడు చాలామంది మారుతి గారు కానీ ఆ ప్రొడ్యూసర్ ఎస్ఎన్కే వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా లోపల ఏదో కొంచెం గుబులు భయం కనపడుతుంది.
భయం ఉంది.
కానీ ప్రభాస్ గారికి అది కనపడదు. మీరు ఆదిపురుష్ సినిమా కూడా ఓకే రిలాక్స్ అంతే చేసాం, మనం మంచి క్యారెక్టర్ చేసాం, అందులో దేవుడి క్యారెక్టర్ చేసాం, సో అలాగా న్యాచురల్గా ఉంటారు.
చేశాను, న్యాచురల్గా ఉండిపోతారు.
ఇది
ఏదో వచ్చినా కూడా ఎక్కువ హై ఉండదు, దీంట్లోనే ఉండదు.
హై ఉండదు, ఏముండదు, రిలాక్స్ అంతే. దా ఒక బాగుంది ఆయన డ్యూటీ, ఒక డ్యూటీలో చేస్తారు కదా. ఈ సినిమా చేయకపోతే ఇంక మనల్ని ఎవడో చూడడేమో, ఇంక మనకి ఎవరో ప్రొడ్యూసర్లు రారేమో, అలాంటి టెన్షన్స్ ఉండదు.
Thank you.
Okay.